Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల ఆవరణలో కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా బంగారుపాలెంలో పత్రికా విలేకరులతో ప్రభాకర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా ప్రజలు ఆదరించారో అదే విధంగా ఈరోజు తన ముద్దుబిడ్డ షర్మిలకు ఆదరణ లభిస్తుందని ఆయన తెలిపారు. సైకిల్ గుర్తుగానే ఫ్యాన్ గుర్తుగానే ప్రజలకు ఇంతవరకు ఏమి చేసింది లేదని, ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పరిపాలనకు మొగ్గు చూపుతున్నదని ఆయన వివరించారు. అమాయకుడైన కత్తి సీనుపై కేసులు పెట్టి తన తల్లి నిరాహార దీక్ష చేసిన బెయిల్ ఇంతవరకు ఇవ్వలేదని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బంగారుపాలెం మండల అధ్యక్షులు జయచంద్ర, పూతలపట్టు నియోజకవర్గ కాంగ్రెస్ మహిళలు A Tejavathi, K Kumari, P Ambika, Uday Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బంగారుపాలెం మండలంలో కాంగ్రెస్ ఇంటింటి కాంగ్రెస్ అనే దీంతో ఈరోజు తిరుక్కొని వచ్చాం. ఈరోజు ప్రధానంగా ముఖ్యంగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలమ్మను ఈరోజు ఆయనలో ఒక ఇందిరాగాంధీని చూస్తుంటున్నారు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డిని చూస్తున్నారు. ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇందిరమ్మకు వచ్చే సభలకు వచ్చే జనాలు ఈరోజు మా షర్మిలమ్మకు వస్తూ ఉంది. షర్మిలమ్మతో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ప్రతి గ్రామంలో పుంజుకుంటా ఉంది. అదే రకంగా ఈరోజు మేము కూడా చాలా ఉత్సాహంతో ముందుకు పోతున్నాం. రెండో విషయం, ఈరోజు సైకిల్ గుర్తు కానీ ఫ్యాన్ గుర్తు కానీ దళితులకు ఏమన్నా చేసిందంటే గుడ్డి సున్నా. ఎట్లంటే ఒక అమాయక కత్తి సీను పైన కేసు పెట్టి ఈ రోజుకి తన తల్లి తాను నిరాహార దీక్ష చేసినా కానీ ఈ ప్రభుత్వం కనికరించి బెయిల్ ఇవ్వాల. అయితే 1972లో ఇందిరాగాంధీ తీసుకుని వచ్చినటువంటి ఎస్సీ కార్పొరేషన్లో 27 స్కీములు ఉన్నాయి. ఈ సైకిల్ గుర్తు ప్రభుత్వం వచ్చినాక ఫ్యాను గుర్తు ప్రభుత్వం వచ్చినాక ఈరోజు ఆ యొక్క స్కీములంతా రద్దు అయినాయి. దాని ప్రధాన ఇందిరాగాంధీ ప్రధాన ఉద్దేశం పేదరికాన్ని తగ్గించాలని. ఆ రోజు ఆవు కానించి, బర్రె కానించి, గొర్రె కానించి, ట్రాక్టర్ కానించి, ఇనోవా కానించి అనేక స్వయం ఉపాధి కోసం ఎంతో వేలాది మంది ఈ దేశంలో బాగుపడినారు. అయితే అలాంటిది రాజ్యాంగ పరమైనటువంటిది ఈరోజు జగనన్న ఆ స్కీమ్ తీసేసి దళితులకి ద్రోహం చేశాడు. అదే రకంగా టీడీపీ అధినేత తీసుకుంటే దళితుడుగా పుట్టాలని ఎవరు కోరుకుంటున్నారన్నారు. అయితే ఈ భారతదేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఇందిరాగాంధీ కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ ఈరోజు వారి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ఈరోజు దళితులు కానీ, ఓబీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్టీలు కానీ అన్ని వర్గాల ప్రజలకు శ్రీరామ రక్ష, ఇంటింటి సౌభాగ్యం, ఇందిరమ్మ కాంగ్రెస్ అనేసి నిన్న తిరుపతిలో జరిగినటువంటి సభకు వేలాది మంది రావడం జరిగింది. మూడో పాయింట్, ఈరోజు పేదవానికి అందుబాటులో లేకుండా విపరీతమైనటువంటి కూరగాయల కానుంచి, బియ్యం కట్ట కానుంచి, గ్యాస్ కానుంచి, పెట్రోల్ కానుంచి, డీజిల్ కానుంచి విపరీతమైనటువంటి డబుల్ రేట్లు పెరిగిపోయాయి. ఈరోజు కనీసం ఒక అనారోగ్యవంతునికి బీపీ ట్యాబ్లెట్ కానీ, షుగర్ ట్యాబ్లెట్ కానీ, జ్వరం టాబ్లెట్ కూడా ఈరోజు జిఎస్టీతో వేసి ఈరోజు కనీసం పేదవాడు ఆరోగ్యాన్ని మాత్రలు కొనుక్కునే దానికి కూడా కష్టకాలమైంది. మేము తెలియజేస్తున్నాం, వెంటనే ఏ షరతు లేకుండా వెంటనే ధరలు తగ్గించాలని కోరుకుంటున్నాం. తినే ఆహారం కానీ, మందులు కానీ అన్నింటిలో కూడా వెంటనే ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఇవన్నీ కూడా ధరలన్నీ తగ్గాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ఇది సాధ్యమని కూడా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు ఉపాధ్యాయులు కానీ, అంగన్వాడీలు కానీ, మున్సిపాలిటీ కార్మికులు కానీ ఎవరికైనా వాళ్ళన్ని సమస్యలు తీరాలంటే ఒక అది కాంగ్రెస్ తోనే సాధ్యమని వాళ్ళందరూ కూడా సరే ఈరోజు కాంగ్రెస్ అని ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 2024లో ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని మేము ఘంటాపరంగా తెలుస్తున్నాము. ఇది ఈ విషయం వైఎస్ షర్మిలతోనే సాధ్యం అనేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అదే రకంగా మొత్తం పూర్వ వైభవం తీసుకుని వచ్చేదానికి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలనేసి కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.